టూ థౌజండ్ లెవెన్లో దొరికిపోయాము. పైగా ఏందా సేమ్ క్యాస్ట్ కాదు,
పెళ్లి చూపులు సెట్ చేసి పెళ్లి చేద్దామని ఫిక్స్ అయిపోయారు. ఇంకా ఈ అమ్మాయి
ఎవరికి, మా ఇద్దరికి కాదు. ఈ అమ్మాయి ఒకనొక టైంలో ఏం చెప్పింది అంటే, నాకు ఇంకా సెట్ కాదు, ఇంకా మొత్తం అంతా అయిపోయింది, నేను ఖచ్చితంగా వచ్చేస్తాను, నా వల్ల కాదు. పక్క రోజు నాకు ఫోన్ వచ్చింది. ఎక్కడి నుంచా? వీళ్ళింట్లో నుంచే. అంటే నేను ఎవరి దగ్గర దెబ్బలు తినలా, పాపం ఈ పిల్ల ఒక్కటే దెబ్బలు తిని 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 ఈ నన్ను మాత్రం సైడ్ చేసేసి నన్ను ఎక్కడో పెట్టేసి అన్నట్టుగా ఈ అమ్మాయికి మాత్రం వా హలో అండి, మొత్తానికైతే మనకి two thousand eight, two thousand nine, two thousand ten ఇక్కడ వరకు మనం లవ్ స్టోరీ చెప్పగలిగాం.
మ్యారేజ్ చేసేద్దాం అను. అందరికీ నమస్తే.
బిఫోర్ మనం ప్రతిదీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇలాగా మేం సక్సెస్ అయిన లవ్ స్టోరీ కాబట్టి మాకు చెప్పుకోవడంలో చాలా సంతోషం ఉంది కాబట్టి. పైగా నేను అడిగాను అనమాట, మన లైక్ మన సబ్స్క్రైబర్ని అడుగున్నాను, లవ్ స్టోరీ నేను చెప్పాలా చెప్పకూడదని అని అంటే చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళకి మా గురించి తెలుసుకోవాలనిపిస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్పడానికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే మా లవ్ స్టోరీ కదా, చెప్పుకోవడానికి మాకు చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. టూ థౌజండ్ లెవెన్ లెవెన్లో ఏంటంటే ఇది మాకు చాలా క్రూషియల్ అనమాట. మాకు చాలా ఇబ్బందికరమైన చాలా స్ట్రగుల్స్ అన్నీ దీంట్లోనే ఎక్కువగా ఉన్నాయి మనకి. ఎందుకంటే దొరికిపోయింది ఈ ఇయర్లోనే, టూ థౌజండ్ లెవెన్లో దొరికిపోయాము. కాలేజ్ చేంజ్ అయ్యాము. ఈ అమ్మాయి ఎక్కడో సమ్ ఆపోజిట్ కాలేజు, ఆ కాలేజ్ ఆపోజిట్ కాలేజీలో నేను ఉండేవాడిని,
దీనికి ముందు వేరే కాలేజ్, ఇతను ఇంటర్ ఫస్ట్ ఇయర్, నేను టెన్త్ లో ఉన్నప్పుడు ఇతను ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనమాట.
అది వేరే కాలేజీ
అది వేరే కాలేజ్, వేరే గ్రూప్. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవ్వగానే నా ఎదురుగా ఉన్న కాలేజ్ కి రావాలనుకుని నా ఎదురుగా ఉన్న కాలేజ్ జాయిన్ అయ్యాడు. అక్కడ సేమ్ గ్రూప్ అనమాట. ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో వచ్చినప్పుడు inter second year same group, but కేవలం నన్ను చూడడం కోసంగానే
మాత్రమే. అక్కడ హాఫ్ బెల్ కొడతారు కదా ఇంటర్వెల్లో, break టైంలో ఒక్క టూ త్రీ మినిట్స్ ఉంటారు అంతే.
break time break time
వీళ్ళు అలా తీసుకెళ్ళిపోతారండి మొత్తం. ఏది కాదు
<laughs> girls college అంతే అది.
సరే, మొత్తానికైతే నేను అక్కడ గ్రూప్ చేంజ్ అయ్యాను. అలానే ఫ్లోర్ కూడా చేంజ్ అయ్యేదాని కోసంగా ఆ గ్రూప్ చేంజ్ అయ్యాను అనమాట, ఈ అమ్మాయిని చూడడం కోసం. అక్కడితో అది అయిపోయింది. ఈ మధ్య ఏంటంటే ఆ ఏజ్లో మనం తిరుగుతుంటాం కదా, ఇంటర్కి వచ్చామంటే ఏమైనా చూడాలా, ఏమి ఎగస్ట్రా అయిపోతాయి కదా, ఆ ఎగస్ట్రా ఇంట్లో దొరికిపోతాం కదా, దొరికిపోయాం. పైగా ఏందా సేమ్ క్యాస్ట్ కాదు, మేము సేమ్ క్యాస్ట్ కా
చాలా మంది అడుగుతున్నారు సేమ్ క్యాస్టా సేమ్ క్యాస్టా లేకపోతే బాబా మర్దల్లా రిలేటివ్స్ అని. సేమ్ క్యాస్ట్ కాదు, రిలేటివ్స్ కాదు, ఆ వేరే క్యాస్ట్ అన్నమాట ఇద్దరిది కూడా.
వీళ్ళు కేరళ కొంకణీస్ అనమాట, అంటే లైక్ వీళ్ళ లాంగ్వేజ్ కొంకణి, మనది తెలుగు అది. అండ్ ఓవరాల్గా వీళ్ళ సపరేట్ క్యాస్ట్, ఆ క్యాస్ట్ నేమ్స్ అయితే కూడా మేము చెప్పట్లేదు, సో అవి ఏం అవసరం లేదు. సేమ్ కా సేమ్ క్యాస్ట్ అయితే కాదు.
అందువల్లే ఇంట్లో వాళ్ళు ఏం చేశారనంటే మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చూపులు సెట్ చేసి పెళ్లి చేద్దామని ఫిక్స్ అయిపోయారు. ఇంకా ఈ అమ్మాయి
ఎవరికి, మా ఇద్దరికి కాదు, ఈ మేడంకి సపరేట్గా చేసేసి నన్ను మాత్రం సైడ్ చేసేసి నన్ను ఎక్కడో పెట్టేసి అన్నట్టుగా ఈ అమ్మాయికి మాత్రం
వేరే సేమ్ క్యాస్ట్ లో చూశారు, మా బంధువుల్లో చూశారు, అలానే కేరళలో చూశారు, గోవాలో చూశారు. Because మేము కొంకనీస్ కాబట్టి గోవాలో కూడా చూసారనమాట. ఎక్కడ కూడా సెట్ కాకపోయేటప్పటికి అక్కడెక్కడో సమ్ వేరే ఊరు పేరు వద్దు కానీ ఊర్లో చూసారు. ఆ అక్కడ వాళ్ళు మా సేమ్ క్యాస్ట్ అని చెప్పేసి వాళ్ళతో చూసి సెట్ చేశారనమాట. పెళ్లి చూపులు అయ్యాయి, అంతా ఫిక్స్ అయిపోయింది, మాటలు అయిపోయాయి. సరే ఇంక అన్ని పెళ్లికి సెట్ చేసుకుందాం అనేలాగా అంత డిస్కషన్ జరిగిపోయింది. నెక్స్ట్
నెక్స్ట్ ఏముందా, ఇంకా మనకి ఇంక ఏడుపు పెడదబ్బులు ఏడ్చుకోవడాలు, నాదేదో నేను వెళ్ళిపోతాను నేను ఉండలేను అట్ట అనుకుంటే వాళ్ళమ్మ వచ్చేసి ఎక్కువ ప్రెజర్ తీసేసుకొని వాళ్ళమ్మ వాళ్ళని అమ్మాయిని కట్టేసినట్టుగా ఒక దగ్గర పెట్టేసుకుని మళ్ళీ నా దగ్గరికి వచ్చేటప్పటికి ఎక్కడ ఎప్పుడు వస్తుంది పిల్ల, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వచ్చేస్తుంది అని చెప్పి ఏదో నిబ్బా వ్యవహారాలన్నీ చేసేవాడిని. ఫైనల్గా అయితే మాత్రం ఒక్కరోజు అలా వచ్చి అలా వెళ్ళిపోయింది. ఇట్లా అంటే అప్పుడు ఆ టైంలో మనం ఎంతో కొంత సమయం దొరికితే చూడాలనే పొజిషన్లోకి వెళ్ళిపోయాం అనమాట. ఆ పొజిషన్ కాస్త ఏమైపోయిందని అంటే బాగా బాగా స్ట్రెస్ అయిపోయి ఆ తక్కువ వయసులోనే ఎక్కువ ఎక్కువ ఏడ్ చేయడం, చిన్న చిన్న వయసు కదా, ఫ్రెండ్స్ ఏమో ఐడియా సరే మామ ఏం కాదురా అప్పుడు మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం యాడ చూసుకుంటావు, నేను ఈ పిల్లని తీసుకుని వెళ్ళిపోతాను, తర్వాత నిన్నే వాయించి పనికి పిర్ర మీద వాయిస్ సరిగ్గా తప్పుగా అనుకోబాకండి.
డిప్రెషన్కి వెళ్ళిపోయి
ఫ్రెండ్స్ కొంతమంది ఏంటంటే రారా రారా ఏం కాదు బావ నేను ఉండవు అని చెప్పి ఒక హీరోయిజం చూపిస్తారు. అవన్నీ చూపించిన తర్వాత వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు. ఫైనల్గా ఇరుక్కునేది వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ. ఈ అమ్మాయి ఒకనొక టైంలో ఏం చెప్పింది నానంటే, నాకు ఇంకా సెట్ కాదు, ఇంకా మొత్తం అంతా అయిపోయింది, నేను ఖచ్చితంగా వచ్చేస్తాను, నా వల్ల కాదు, చిన్నపిల్ల కదా అర్థం కాదు. ఆ టైంలో ఏంది ఒకటి మీదే ఒక్కడే ఈడే నా లోకం ఈడే నా జీవితం అని చెప్పి చాలా మంది ఇప్పటికీ ఉండుంటారు.
రిస్ట్రిక్ట్ చేసే కొద్దీ ఇంకా పెరుగుతూ
ఆ వద్దు వద్దు అనేటప్పటికీ ఆ టైంలో బంధించే కొద్దీ బయటికి దూకేయాలనే వయసు అది. ఆ టైంలో ఎంత కొట్టినా వాళ్ళు రివర్స్ అవుతుంటారు. చెప్పగలిగేటట్టు నీట్గా చెప్పాలి చెప్పగలగాలి. దేవుడి దయ వల్ల ధైర్యంగా ఏందో నాకే అనిపించింది, ఇప్పుడు మనం ఇలా బయటికి వెళ్ళిపోవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం కానీ వెళ్ళిపోయామనంటే ఆ అమ్మాయి వారం తర్వాత చేసే చేంజెస్, ఇక్కడ జరిగే చేంజెస్కి మనం తట్టుకోలేము. ఒకవేళ ఈ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసింది, తీసుకుని వెళ్ళిపోయా తమాషిగా, నేను అడిగి ఈ అమ్మాయితో అన్న, నువ్వు అంటున్నావు పాప మనం వెళ్ళిపోదాం అనేసి, మీ నాన్న నిన్ను చిన్నప్పటి నుంచి పెంచుంటాడు చూసావా, ఆ రోజులు గుర్తు తెచ్చుకో. మీ అమ్మ నీ మీద ఎన్నో ప్రాణాలు పెట్టుకుంది కదా, ఆ రోజులు గుర్తు తెచ్చుకో. నాది లింగ్ లింగ్ లింగిడికాయ రెండు మూడు సంవత్సరాలు తర్వాత జీవితాంతం వందేళ్ళు ఉంటావు, ఈ నా డైలాగ్ లీయొద్దు. ఫస్ట్ ఇప్పుడైతే మాత్రం నిన్ను చాలా ప్రేమగా పెంచుకున్నారు, పెంచుకున్న తర్వాత టక్కన వెళ్ళిపోతే వెళ్ళిపోతే వెళ్ళిపోయావు, నువ్వు పోతూ పోతూ పరువును ఎత్తుకెళ్ళిపోతావు. ఆ పరువును ఎత్తుకొని వెళ్ళిపోవడంలో వాళ్ళ ప్రాణాలు కూడా ఎత్తుకెళ్ళిపోతావు. ఇలా ఇవేం ఉండకూడదు పాప. ఏమో దేవుడి దయవల్ల అప్పుడు మాత్రం నాకు ఆ మాటలు వచ్చేయండి, ఏదో మా నాయన పుణ్యానో మా అమ్మ పుణ్యానో చెప్పగలిగాను. ఆ చెప్పిన తర్వాత ఈ అమ్మాయికి ఏంటంటే నేను ఏం చెప్పానంటే ధైర్యాన్ని చెప్పా, ఏం కాదు నీకు నాకు రాసి పెట్టుంటే హండ్రెడ్ పర్సెంట్ మన మ్యారేజ్ అయిపోతుంది, ఖచ్చితంగా మన మ్యారేజ్ అవుతుంది. ఇప్పుడు వరకు వీళ్ళు చేసినంత ప్రయత్నం మాత్రమే, వాళ్ళ బిడ్డ మీద వాళ్ళకున్న ప్రేమను చూపిస్తున్నారు, బలవంతంగా చూపిస్తున్నారు అంతే. దాన్ని బట్టి ఏమి నువ్వు నువ్వు నాకు దూరం అయిపోవడమా, నేను నీకు దూరం అయిపోవడం అనేది ఇప్పుడైతే అసలు జరగదు. నీకు నాకు పైన రాసి పెట్టేసి ఉంటే ఎవడేం చేయలేడు. నేను అప్పుడు మా తాత మాటలు బాగా వినేవాడిని, ఆ ఇన్స్పిరేషనో ఏమో కానీ మొత్తానికైతే మా మామ ఉండేవాడు, నన్ను బలంగా రెడీ చేశాడు మానసికంగా. సో నాకు ఆ మాటలు అప్పుడు ఉపయోగపడ్డాయి. అండ్ ఈ అమ్మాయి అయితే చాలా వెళ్ళిపోదాం, ఇంకా నా వల్ల కావట్లేదు ఇప్పుడు ఇలా అయిపోయింది. ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితి నాకు అర్థమవుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళని చూస్తున్నాం కదా, ఎన్నో జరుగుతున్నాయి. నేను ఆ వయసులో ఉన్నప్పటికప్పటికే చాలా చాలా చూస్తున్నాను చుట్టుపక్కల, వాడు ఎత్తుకెళ్ళిపోయాడు, ఏదో అయిపోయింది, ఈ అమ్మాయికి ఏదో అయిపోయింది, వాడికి ఏదో అయిపోయింది, జైల్లో వేసేసి పొడిచి పానీకారు, ఎన్ని అవన్నీ తలనొప్పులేం లేకుండా పాప ఇది పరిస్థితి, పాప ఇది పరిస్థితి అని చెప్పి పూర్తిగా ధైర్యాన్ని అయితే చెప్పా. అప్పటి వరకు ధైర్యంగా ఉన్నాం కదా. పక్క రోజు నాకు ఫోన్ వచ్చింది. ఎక్కడి నుంచా? వీళ్ళింట్లో నుంచే. నాయనా అమ్మాయి మాట్లాడట్లేదు, అమ్మాయి అసలు చేసుకోనంటుంది, ఏ పెళ్లి చేసినా చేసుకోనంటుంది అంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళు మన ఫోన్లో మాట్లాడుతూ ఉంటే మనకు ఓయ్ అమ్మ మీరు ఏం చెప్తే అది అని అనుకుంటాం కదా. అట్లాంటిది వాళ్ళు చెప్పేది ఎలా వచ్చిందనంటే, నాయనా నువ్వు మా క్యాస్ట్ కాదు, పద్ధతిగానే చెప్పారు, నన్ను తిట్టలా ఏమనలా, పద్ధతిగానే చెప్పారు. నాయనా నువ్వు మా క్యాస్ట్ కాదు, ఆ అమ్మాయి బాగా చిన్నప్పటి నుంచి బాగా పెరిగిన బిడ్డ, మీకు కొంచెం లేనట్టు లైక్ ఇప్పుడున్న నువ్వు పరిస్థితిలో నువ్వైతే ఆ బిడ్డకేం పెట్టలేవు, నువ్వు జాబ్ చేసి పెట్టాలనంటే అది ఈ సంవత్సరంలో అవ్వలేవు అవ్వదు. మాలో ఏంటంటే త్వరగా పెళ్లి చేసేస్తాం, చిన్న బిడ్డలు అంటే లైక్ చిన్నగా ఉన్నప్పుడే అమ్మాయిలకి త్వరగా పెళ్లి చేసేస్తాము, ఖచ్చితంగా చేసేయాలంటే నీకు ఇప్పుడు చేయాలన్నా కూడా నువ్వు మా క్యాస్ట్ కాదు, నీ దగ్గర ఒక రూపాయి లేదు, అమ్మాయికి అన్నం పెట్టడం కోసంగా అన్నారు అన్నారు. ఆ అమ్మాయి వెళ్ళే దగ్గర అంటే ఇప్పటివరకు వీళ్ళు చెప్పింది నాకు పెద్దగా కనెక్ట్ అవ్వలేదు, కానీ ఆ అమ్మాయి వెళ్ళిన తర్వాత చాలా సంతోషంగా ఉంటుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత చాలా గొప్పగా బతకద్ది అన్నారు. పడిపోయా, నిజమే కదా, నేను ఇప్పుడు అమ్మాయిని చూసుకోలేను, నాకు పెదాలు ఆరి ఆరిపోతున్నాయండి. అదే ఆ టైంలో నేను లోపల లోపల నేను స్ట్రగుల్ అయిన స్ట్రగుల్ ఇప్పటికీ నాకు లోపలంతా వేడి వచ్చేస్తుంది. వాళ్ళు ఏం చెప్పారంటే అడిచి సెట్ చేసి నన్ను నొప్పించేశారు. ఎట్టానంటే అలాగే అండి మీరు చెప్పినట్టే వింటాను, అమ్మాయి సంతోషంగా ఉంటుందని అంటే ఖచ్చితంగా నేను అలానే చేస్తాను అని చెప్పి చెప్పేశా. అప్పుడు ఈ అమ్మాయి నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసినప్పుడు ఏంది నాకు మార్నింగ్ నుంచి ఒక్కసారి కూడా ఒక మెసేజ్ కూడా పెట్టలేదు అని అంటే, మా ఇంట్లో ఆల్రెడీ నాకు సంబంధాలు చేశారు, నాకు ఎందుకు ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది, మా ఇంట్లో వాళ్ళే కరెక్ట్ అనిపిస్తుంది, మీ ఇంట్లో వాళ్ళు కూడా కరెక్ట్ అనిపిస్తుంది, మన ఇద్దరం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది, నువ్వు నువ్వు చూసే వేలో వాళ్ళు అప్పుడు ఏదో చెప్పా సోది, ఆ చెప్పిన దాంట్లో ఈ పిల్లకి ఆ నువ్వు కాదు మాట్లాడేది, నీతో ఎవరో మాట్లాడిస్తున్నారు, పక్కన ఎవరున్నారు చెప్పు అనింది. నన్ను ఎవరు మాట్లాడినట్లే, నేను అంత టోని కాదు, అంత గొర్రెనేం కాదు అనే ఉద్దేశం మీద నేనేదో చెప్పా. తర్వాత రెండు మూడు గంటల తర్వాత ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేస్తే నువ్వు చెప్పు, నువ్వు చెప్పాల్సిందే, నువ్వు చెప్పు ఎట్టా ఎట్టా ఏదో చెప్పించేసింది. వాళ్ళ ఇంట్లో స్పీకర్ ఆన్ చేసి ఏదో చేసావు చిట్టి, నాకు అది చెప్పు, నాకు గుర్తులేదు.
మా మమ్మీ నీతో మాట్లాడుతూ ఉండేది నేను విన్నా. అంటే నువ్వు నాతో మాట్లాడేసి అయిపోయింది కదా, దీని తర్వాత నువ్వు మా మమ్మీతో మాట్లాడుతుంటే నేను పైనుంచి విన్నా, మా మమ్మీ ఫోన్ కాల్ మాట్లాడుతుంది నీతో, నేను విన్నా. నేను విని అప్పుడు మళ్ళీ మా నీకు కాల్ చేసి నాకు అర్థమైంది. ఇప్పుడు మా అమ్మోళ్ళు
పూర్తిగా విన్నావు, నేను మాట్లాడిన మాటలేమో నీకు తెలియదు, మీ అమ్మాయి మీకు చెప్పడము పక్కన.
ఆహా ఉహు. మా మమ్మీతో మాట్లాడుతూ నేను అది నేను విన్నా. అంటే ఫస్ట్ అయితే ఒక డిస్కషన్ అయిపోయింది మా ఇంట్లో వాళ్ళతో.
నాకైతే యా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే మాత్రం దీని మీద అంత గుర్తులేదు. కాకపోతే అప్పుడు మాత్రం నాకు తెలిసింది ఏంటంటే అయిపోయింది, ఇంక మనకు సెట్ కాదు, ఇంకా అట్టా ఇట్టా అని. ఈ లోపల ఈఎంఐ ఏదో చేసేసి కనిపెట్టేసింది, వాళ్ళే చెప్పిచ్చేసారు నా చేతన కనిపెట్టేసింది. ఇంకా వాళ్ళు ఈ పిల్లని కొడుతున్నారు, దుమ్ము దుమ్ముగా వాయించేస్తున్నారు, ఎడబడితే కొట్టేస్తున్నారు. ఇంకా ఏమైందో ఏమైందో వాళ్ళ అమ్మకే ఒక రియలైజేషన్ వచ్చేసి, ఆయన నువ్వు ఏమైనా అని ఏదో నాకేదో చెప్పింది. నా ఫస్ట్ నేను టక్కున ఇక్కడికి వచ్చేస్తా, మిడిల్ ఏమైనా ఉన్నాయా?
నేను ఆ నేను స- అంటే ఎలా ఆమెకు అర్థమైందని అంటే, ఎంత కొట్టినా కూడా నువ్వు ఏమన్నా చెయ్యి, నువ్వు ఏమన్నా చెయ్యి అని స్ట్రాంగ్ గానే నిలబడుకున్నా నేను. ఆ ఆ పెళ్లి కూడా క్యాన్సిల్ చేయించేసా. పెళ్లి కూడా క్యాన్సిల్ చేయి
పెళ్లి క్యాన్సిల్, ఇది పెళ్లి క్యాన్సిల్ నువ్వు చేయించాల, నేను చేశా.
అదేలే.
ఎందుకు అనంటే మ్యారేజ్ చూసేశారు, మన అంతా ఓకే అయిపోయింది, మనం గమ్ముకుంటామా? మనం ఆల్రెడీ హామీ ఇచ్చేసాం కదా, పెళ్లి పరంగా జరగదు, ఒకవేళ జరిగింది అని అంటే మాత్రం అయిపోయింది, ఇంకా మన జీవితాలు అక్కడికి రాసి పెట్టలేదని. కానీ జరిగే ముందర మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం ప్రయత్నించాలా. ఆ ప్రయత్నాలు ఏంటంటే నాకు ఫ్రెండ్ ఉంది, ఒక అమ్మాయి, లక్కీగా ఆ అమ్మాయితో ఫోన్ కాల్ చేపించి అవతల వాళ్ళతో మాట్లాడించి, అయ్యా మా పరిస్థితి అని మేము రిక్వెస్ట్ చేసుకున్నాం. వా మేమిద్దరం ఇప్పటి నుంచి అప్పటి వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలా మనం నేను లవ్ ప్రేమ అని వాడుతుంటే కొంతమందికి వీడియోలో నచ్చదేమో ఉద్దేశం మీద నేను సరిగా పలకలేకపోతున్నాను దాన్ని. సో మేము ఇలా ఉన్నాము, అలా ఉండడం వల్ల మీకు ఇబ్బంది అవుద్ది ఫ్యూచర్లో, మాకు ఇబ్బంది అవ్వచ్చు లైక్ ఇప్పుడు అనే ఉద్దేశం మీద చెప్పాం. చెప్తే వాళ్ళు అర్థం చేసుకున్నారో అర్థం చేసుకోవాలో తెలియదు, కానీ వీళ్ళకైతే ఫోన్ చేసి అమ్మా ఈ మ్యారేజ్ వద్దమ్మా, మాకు ఇది కరెక్ట్ కాదు అనేదో వాళ్ళు చెప్పేశారు. ఇంకా గమ్మున దమ్మ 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 ఇంకా గట్టుకో డంట డంట నక వాయిస్ ఎట్లా జుట్టు పెట్టుకుని గిర్రని తిప్పితే మొత్తం భూచక్రమే తిరగతానే ఉండేది.
మళ్ళీ మా అమ్మ స్టార్ట్ చేసింది రోల్, మళ్ళీ పొల్లాడిచి పొల్లాడించుకో.
ఫైనల్గా పాపం బిడ్డ బాగా దెబ్బలు తిని నా కోసం చాలా కష్టాలు పడింది. అంటే నేను ఎవరి దగ్గర దెబ్బలు తినలా, పాపం ఈ పిల్ల ఒక్కటే దెబ్బలు తిని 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 పర్లేదు జీవితాంతం బాగా చూసుకుంటుంది అని. మామూలుగా కాదు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఆశ్చర్యపోయేంత, వాళ్ళు కూడా చూసుకోలేనంత, సో అంత బంగారంగా చూసుకుంటాను. మొత్తానికైతే ఒకరోజు ఏం జరిగిందనంటే వాళ్ళ అమ్మ నన్ను పిలిచింది, పచ్చబడిపోయి,
అంటే దీనికి ముందు నిన్ను పిలిచే ముందు మా మమ్మీ నా నా దగ్గర గమనించింది ఏంటంటే, బేసిక్ గానే నేను ఆ టైంలో సన్నగా ఉంటా, చిన్న ఏజ్ కాబట్టి సన్నగానే ఉంటా. ఇంకా ఫుడ్ తినక డిప్రెషన్ కి వెళ్ళిపోయి ఆ, నా ఫేస్ అంతా ఒక రకంగా ఏమంటారు ఏదో డిఫరెంట్ కళ వచ్చేసింది ఫేస్ లో, బాగలేని కళ అంటారు కదా, అలాంటి కళ వచ్చేసి ఆ అలాంటి కళ వచ్చేసి చాలా సన్నగా అయిపోయి బ్లడ్ కూడా ఒంట్లో లేదు, చాలా పేలగా అయిపోయాను అనమాట.
అది ప్రేత కళ.
అంత దారుణంగా అయిపోయేటప్పటికి మా మమ్మీకి భయం వేసి సరే ఇంక ఇట్లా కాదు అనుకొని
ఇంకా ఈ పిల్ల బిడ్డ దొరకదేమో కష్టమైపోద్దేమో అనే ఉద్దేశం మీద నన్ను అయితే పిలిచిందండి. పిలిచిన తర్వాత నేను వస్తున్నాను, కర్ర పట్టుకుని ఉందని. బేసిక్గా ఎవడైనా ఏమనుకుంటాడు, కొట్టేస్తారా దుమ్ము దుమ్ము కొట్టేస్తారు అనుకుంటాం కదా. ఏం కాదు ఏం కాదు అయిందాడు అమ్మ బడో, కొడితే మళ్ళీ సింపతి పెరిగిపోతే చెప్పి అప్పుడు ఏదో ఏదో ఊహించుకొని ఆ పిల్ల లెక్కలు వేసేసుకుందాం అని చెప్పేసి వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత కర్ర పక్కన పెట్టింది. అమ్మయ్య అనుకున్నా, ఏం పెట్టి సాగదాం అనుకున్నావు నా కూతురు నేను. ఫస్ట్ అయితే కొంచెం భయం వేసింది, కానీ అడిగిన ఫ్లో మాత్రం చాలా చిన్నగానే అడిగింది. కానీ నాకు మాత్రం రే ఏరా ఇట్లా అడిగినట్టు అనిపించింది. కానీ ఆమె అడిగింది చాలా సింపుల్గా, అంటే ఇట్లా కాదంటే జాబ్ చూసుకొని ఏదో చేసుకుందాం అనుకుంటున్నాను అంటే అది అని అంటనే అంటా ఉంటే నేనైతే నా బిడ్డని నీకు ఇద్దాం అనుకుంటున్నాను. లోపల లోపల సంతోషం ఉన్నా బయటికి మాత్రం న్యూట్రల్గానే పెట్టున్నా. లోపల లోపల అసలు మామూలు సంతోషం కాదు, ఓ అని ఎగిరేస్తున్నా. కానీ బట్ అక్కడ మాత్రం ఆంటీ చాలా thanks aunty అని ఏదో చెప్పుకుంటా పోయాను. తర్వాత మాత్రం నేను అక్కడ చాలా తక్కువ సమయం మాట్లాడింది, కానీ ఆ దాని ఇంపాక్ట్ నా లోపల మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆమె నాకు అవకాశం ఇచ్చేసింది. ఒక క్యాస్ట్ సేమ్ క్యాస్ట్ కాదు, మనం పెద్ద డబ్బున్నోళ్ళం కాదు, పెద్ద సతకరి కాదు, పెద్ద ఉద్యోగం ఉంది కాదు, ఈ పిల్లని బాగా చూసుకుంటాం ఈ పిల్లని బాగా చూసుకుంటాం అనే నమ్మకం వాళ్ళకి లేదు.
బొడ్డోడు.
కానీ ఎక్కడ బిడ్డ కోల్పోతామనే ఉద్దేశం మీద వాళ్ళు భయపడి ఇట్లా చేశారు. మొత్తానికి మా లవ్ సక్సెస్ చేసుకోవడానికి, మా లైఫ్ని సక్సీడ్ చేసుకోవడానికి మేము పడిన స్ట్రగుల్స్, మేము పడిన ఇబ్బందులు ఇవన్నీ చాలా చాలానే ఉన్నాయి. ఓవరాల్గా మొత్తానికైతే మేము సెట్ చేసుకున్నాము. ఈ అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఒక బెటర్, ఒక టాప్ మంచిలో బాగున్నా అంటే మనం మనల్ని ఏ షో చేసుకోకూడదు కాబట్టి మనం ఒక బెటర్ యూట్యూబరు. మొత్తానికి అంతా బాగుంది. అందరూ బయటికి వెళ్ళిన తర్వాత అందరికీ నచ్చుతున్నాను. సో ఓవరాల్గా నేను చేసుకున్న అమ్మాయి నేను బాగా చూసుకోగలను, సంతోషంగా చూసుకోగలను.
మా మమ్మీ వాళ్ళు కూడా చాలా గర్వపడుతూ హ్యాపీగా ఉన్నారు. ఇతను నన్ను చూసుకోవడం కావచ్చు, ఇతను ఏమంటారు బిహేవియర్ కావచ్చు, హ్యాబిట్స్ కావచ్చు, ఏదైనా కూడా బట్ గర్వంగానే ఫీల్ అవుతున్నారు. ఇలాంటి అల్లుడిని అయితే నేను తేలేకపోవచ్చు అనే ఆలోచన అయితే వాళ్ళకి ఖచ్చితంగా ఉంది.
అలా వాళ్ళు సమయం ఇవ్వడం కూడా గొప్ప కదా. వాళ్ళ గొప్పతనం ఏంటంటే మనకు సమయం ఇచ్చారు, అది చాలా thanks. మొత్తానికైతే అందరికీ thanks అండి. మీ బ్లెస్సింగ్స్ మాకు ఇలా ఉండాలని కోరుకుంటున్నాం. జై హింద్.
జై హింద్.